ఓ భగవతే వాసుదేవాయ నమః. భగవద్గీత రెండో అధ్యాయము సాంఖ్యయోగము. ఈ అధ్యాయంలో అర్జునుడు పరిస్థితిని తట్టుకోవటంలో ఉన్న తన పూర్తి అసక్తతని పునరుద్ఘాటించి ఆసన్నమైన యుద్ధంలో తన విధిని నిర్వర్తించటానికి నిరాకరిస్తాడు. ఆ తరువాత శ్రీకృష్ణుడు తన ఆధ్యాత్మిక గురువుగా ఉండమని పద్ధతి ప్రకారంగా మర్యాదపూర్వకంగా ప్రాధేయపడి తను ఉన్న ఈ పరిస్థితిలో ఏమి చెయ్యాలో తనకు దిశానిర్దేశనము చేయమని శ్రీకృష్ణుడు బతిమలాడతాడు. శరీరము నశించినా నశించిపోని మరణము లేని ఆత్మ గురించి చెప్పటం ద్వారా దివ్య జ్ఞానాన్ని విశదీకరించటం ప్రారంభిస్తాడు ఆ పరమాత్మ. ఒక మనిషి పాత బట్టలు త్యజించి ఎలాగైతే కొత్త బట్టలు ధరిస్తాడో, ఆత్మ అనేది కేవలం ఒక జీవితకాలం నుండి ఇంకొక జీవితకాలానికి శరీరాలను మార్చుకుంటుంది. ఆ తరువాత శ్రీకృష్ణుడు సామాజిక బాధ్యతల గురించి ప్రస్తావిస్తారు. ధర్మాన్ని పరిరక్షించటానికి యుద్ధం చేయవలసిన తన క్షత్రియ బాధ్యతలను అర్జునుడికి గుర్తు చేస్తాడు. సామాజిక బాధ్యతని నిర్వర్తించడము ఒక పవిత్రమైన ధర్మమని, అది స్వర్గలోకాల వైపు దారి చూపుతుందని, అదే సమయంలో కర్తవ్య ఉల్లంఘన వలన అవమానము మరియు అపకీర్తి కలుగుతాయని చెప్తారు. అర్జునుడి ప్రాపంచిక శక్తిలో ఉత్తేజితపరిచిన శ్రీకృష్ణుడు తదుపరి కర్మశాస్త్రాన్ని లోతుగా విశదీకరిస్తాడు. కర్మఫలాలపై అనురక్తి పెంచుకోకుండా కర్మలు ఆచరించమని అర్జునుడికి సూచిస్తాడు. ప్రతిఫలాన్ని ఆశించకుండా కర్మలని ఆచరించటాన్ని బుద్ధియోగము అంటారు. బుద్ధిని ఉపయోగించి మనము కర్మ ప్రతిఫలకాంక్షని నిగ్రహించాలి. ఇలాంటి దృక్పథంతో పనిచేస్తే బంధాన్ని కలిగించే కర్మలే బంధనాశక కర్మలుగా మారిపోయి అర్జునుడు దుఃఖరహిత స్థితికి చేరుకుంటాడు. దివ్య జ్ఞానంలో స్థితులైన ఉన్న వారి లక్షణాల గురించి అర్జునుడు అడుగుతారు. దానికి జవాబుగా శ్రీకృష్ణుడు ఆధ్యాత్మిక జ్ఞానంలో స్థితులైన ఉన్న వారు మోహము, భయము మరియు క్రోధములకు అతీతంగా ఎలా ఉంటారో విశదీకరించారు. వారు సుఖదుఖాలను సమానంగా స్వీకరిస్తూ అన్ని పరిస్థితుల్లో ప్రశాంతంగా ఉంటారు. వారి ఇంద్రియములు నిగ్రహించబడి ఉంటాయి. వారి మనసు ఎల్లప్పుడూ భగవంతునిలో లీనమై ఉంటుంది. మానసిక క్లేశములైన కామము, క్రోధము మరియు లోభములు ఎలా ఎదుగుతాయో మరియు వాటిని ఎలా నిర్మూలించవచ్చో దశల వారీగా శ్రీకృష్ణుడు విశదీకరిస్తాడు. సంజయుడు ఇలా పలికాడు. జాలి నిండిన వాడే శోకతప్త హృదయంతో కంటి నిండా నీరు నిండిపోయి ఉన్న అర్జునుడు చూసిన శ్రీకృష్ణుడు ఈ విధంగా పలికెను. శ్రీ భగవానుడు ఇట్లనెను, ప్రియమైన అర్జున, ఇలాంటి క్లిష్ట సమయంలో ఈ చిత్తభ్రాంతి ఎట్లా దాపురించినది? ఇది నీ గౌరవనీయ వ్యక్తికి తగదు. ఇది ఉత్తమ లోకాలకు దారి తీసేది కాకపోగా అపకీర్తి పాలు చేస్తుంది. ఓ ప్రార్థ, ఈ యొక్క పౌరుష హీనత్వానికి లోను కావటం నీకు తగదు.
ఓ శత్రువులను జయించేవాడా, ఈ నీచమైన హృదయ దౌర్బల్యం విడిచిపెట్టి యుద్ధానికి లెమ్ము. అర్జునుడు ఇట్లనెను, ఓ మధుసూదన, పూజ్యులైన భీష్ముడు, ద్రోణాచార్యుడు వంటి వారి మీద యుద్ధంలో నేను బాణాలను ఎలా విడవగలను? ఓ శత్రువులను నాశనం చేసేవాడా, నా గురువులైన ఈ పెద్దలందరినీ సంహరించి ఈ భోగాలను అనుభవించటం కంటే యాచకుడుగా బ్రతకటం మేలు. వీరిని చంపితే మనం అనుభవించే ఈ సంపద భోగాలు రక్తంతో కలంకితమై ఉంటాయి. ఈ యుద్ధం యొక్క ఎలాంటి ఫలితమో మనకు మేలైనదో మనకు కూడా తెలియదు. వాళ్లను జయించటమా లేదా వారిచే జయింపబడటమా, వారిని సంహరించిన తరువాత కూడా మనకు జీవించాలని అనిపించదు. అయినా వారు ధృతరాష్ట్రుడి పక్షంలో చేరి మన ఎదురుగా యుద్ధభూమిలో నిలిచి ఉన్నారు. నా కర్తవ్యం ఏమిటో నాకు తెలియటం లేదు. మరియు ఆందోళన, పిరికితనము నన్ను ఆవహించాయి. నేను నీ శిష్యుడని, నీకు శరణాగతుడు. నాకు నిజంగా ఏది శ్రేయస్కరమో దానినే ఉపదేశించుము. నా ఇంద్రియములను శుష్కింపచేస్తున్న ఈ శోకమును పోగొట్టే ఉపాయమేది తోచటం లేదు. నేను ఈ భూమిపై సుసంపన్నమైన ఎదురులేని రాజ్యాన్ని గెలిచిన లేదా దేవతల వంటి ఆధిపత్యం పొందిన ఈ శోకమును తొలగించుకోలేను. సంజయుడిట్లని ఈ విధంగా పలికిన గుడాకేశుడు శత్రువులను శిక్షించేవాడు ఋషికేశునితో గోవిందా, నేను యుద్ధం చేయను అంటూ మౌనంగా ఉండిపోయారు. ఓ ధృతరాష్ట్ర, ఆ తరువాత ఇరుసేనల మధ్య శోక సంతృప్తుడైన అర్జునుడితో శ్రీకృష్ణుడు మందహాసంతో ఇట్లు పలికెను. భగవంతుడు ఇలా అన్నాడు, నీవు ప్రాజ్ఞతతో కూడిన మాటలు మాట్లాడుతున్నావు, కానీ శోకింపకూడని దానికోసం శోకిస్తున్నావు. ప్రాణములు పోయిన వారి గురించి కానీ బ్రతికి ఉన్న వారి గురించి కానీ పండితులైన వారు శోకింపరు. నేను కానీ నువ్వు కానీ ఈ రాజులందరూ కానీ లేని సమయం లేదు. ఇక ముందు కూడా మనము ఉండకుండా ఉండము. ఏ విధంగానైతే దేహంలో ఉన్న జీవాత్మ వరుసగా బాల్యము, యవ్వనము, ముసలితనముల గుండా సాగిపోతుందో అదే విధంగా మరణ సమయంలో జీవాత్మ మరి యొక్క దేహంలోనికి ప్రవేశిస్తుంది. వివేకవంతులు ఈ విషయముల భ్రమణకు లోనవ్వరు. ఓ కుంతిపుత్ర, ఇంద్రియ విషయములతో సంయోగం వల్ల ఇంద్రియములకు క్షణభంగురములైన అనిత్యములైన సుఖ కలిగినట్లు అనిపిస్తుంది. ఇవి అనిత్యములు మరియు ఇవి వేసవి చలికాలముల్లా వచ్చిపోతూ ఉంటాయి. ఓ భరతవంశీయుడా, కలత చెందకుండా వీటిని ఓర్చుకొనటం నేర్చుకోవాలి. ఓ అర్జున, పురుషశ్రేష్ఠుడా, సుఖదుఖములచే ప్రభావితం కాకుండా రెండింటిలోనూ చలించకుండా నిశ్చలముగా ఉన్న వ్యక్తే మోక్షమునకు అర్హురవుతారు. అశాశ్వతమైన దానికి స్థిరత్వం లేదు మరియు శాశ్వతమైన దానికి అంతం లేదు. ఈ రెండిటి స్వభావాన్ని యథార్థంగా అధ్యయనం చేసిన తత్వజ్ఞానులు ఈ విషయాన్ని నిర్ధారించి ఉన్నారు. శరీరమంతయు వ్యాపించి ఉన్నది నాశనం చేయబడలేదని తెలుసుకొనుము. ఎవ్వరూ కూడా అనస్వరమైన ఆత్మను నాశనం చేయలేరు. ఈ భౌతిక శరీరం మాత్రమే నశించున్నది, అందుకు జీవాత్మ నాశరహితమైనది.
కేవలము శక్యము కానిది మరియు నిత్య శాశ్వతమైనది. కావున ఓ భరతవంశీయుడా, యుద్ధం చేయుము. ఆత్మ ఇతరులను చంపునని భావించేవాడు, ఆత్మ ఇతరుల చే చంపబడునని భావించేవాడు ఇద్దరు అజ్ఞానులే. నిజానికి ఆత్మని ఎవ్వరిని చంపదు, ఎవ్వరి చేతను చంపబడదు. ఆత్మకి పుట్టుక లేదు, ఎన్నటికీ మరణం కూడా ఉండదు. ఒకప్పుడు ఉండి ఇక ముందు ఎప్పుడైనా అంతమైపోదు. ఆత్మ జన్మలేనిది, నిత్యమైనది, శాశ్వతమైనది మరియు వయోరహితమైనది. శరీరం నశించినప్పుడు అది నశించదు. ఓ పార్థ, ఆత్మ అనేది నాశనం చేయబడలేదు, నిత్యమైనది, పుట్టుక లేనిది, ఎన్నటికీ మార్పు చెందనిదని తెలిసిన వ్యక్తి ఎవరినైనా ఎట్లా చంపును? ఎవరికైనా చంపటానికి కారణం ఎట్లా అవ్వగలడు? ఎలాగైతే మానవుడు జీర్ణమైపోయిన పాత బట్టలను త్యజించి కొత్త బట్టలను ధరించునో, అదే విధంగా మరణ సమయంలో జీవాత్మ పాత శరీరమును వీడి కొత్త శరీరమును స్వీకరించును. ఈ ఆత్మను ఆయుధములు ఛేదింపలేవు, అగ్ని కాల్చలేదు, నీరు తడపలేదు, గాలి ఎండిపోవునట్లు చేయలేదు. ఆత్మ విచ్ఛిన్నం చేయలేనిది మరియు దహింపశక్యం కానిది. దాన్ని తడుపుటకు మరియు ఎండించుటకును సాధ్యం కాదు. అది నిత్యము, అంతటా ఉండేది, మార్పు లేనిది, పరివర్తన లేనిది మరియు సనాతనమైనది. ఆత్మ అనేది వ్యక్తమైనది, అవ్యక్తమైనది, కనిపించనిది, ఊహాతీతమైనది మరియు మార్పు లేనిది. ఇది తెలుసుకొని నీవు శరీరం కోసము శోకించవలదు. కానీ ఒకవేళ నీవు ఆత్మ పదే పదే జనన మరణములకు లోనగుతున్నది అనుకున్నా సరే, ఓ మహానుభావులు కలవాడా, ఇలా శోకించుట తగదు. పుట్టిన వానికి మరణం తప్పదు మరియు మరణించిన వారికి మరలా పుట్టుక తప్పదు. కాబట్టి ఈ అనివార్యమైన దానికోసం నువ్వు శోకించవద్దు. ఓ భరతవంశీయుడా, సృష్టించబడిన ప్రాణులన్నీ పుట్టుటకు ముందు అవ్యక్తములు, జీవితకాలంలో వ్యక్తములు, మరలా మరణించిన పిదప అవ్యక్తములు. కావున శోకించుట ఎందులకు? కొందరు ఈ ఆత్మని ఆశ్చర్యమైనదిగా చూస్తారు, కొందరు ఆశ్చర్యమైనదిగా వర్ణిస్తారు, మరియు కొందరు ఆత్మ ఆశ్చర్యమైనదని వింటారు, మరి కొందరు విన్న తరువాత కూడా దీని గురించి ఏమాత్రం అర్థం చేసుకోలేరు. ఓ అర్జున, దేహమునందు ఉండేది ఆత్మ చావు లేనిది కాబట్టి ఏ ప్రాణి గురించి కూడా నీవు శోకించుట తగదు. అంతేకాక నీ యొక్క కృత్రిమ స్వధర్మమును అనుసరించి నీవు చెలింపరాదు. నిజానికి ఒక క్షత్రియుడికి ధర్మ పరిరక్షణకు యుద్ధం చేయటం అనే దానికన్నా మించిన కర్తవ్యం లేదు. ఓ పార్థ, ధర్మాన్ని పరిరక్షించే ఇలాంటి అవకాశాలు కోరుకోకుండానే దొరికిన క్షత్రియులు అదృష్టవంతులు. వారికి స్వర్గమునకు తెరిచిన ఉన్న ద్వారము వంటివి. కానీ ఒకవేళ నీవు స్వధర్మాన్ని, కీర్తిని విడిచి ఈ ధర్మయుద్ధాన్ని చేయటానికి నిరాకరిస్తే తప్పకుండా పాపాన్ని చేసిన వాడు అవుతావు. జనులు నిన్ను పిరికివాడు, పారిపోయిన సైనికుడు అని అంటారు. గౌరవప్రదమైన వ్యక్తికి అపకీర్తి అనేది మరణం కన్నా ఘోరమైనది. ఏ మహారథుల దృష్టిలో నీవు గొప్పవాడివో వారు నీ యుద్ధభూమి నుండి భయంతో పారిపోయామనుకుంటారు. అలా వారికి మీ మీద ఉన్న గౌరవం పోగొట్టుకుంటావు. నీవు శత్రువులు నిన్ను అపకీర్తి పాలు చేసి క్రూరమైన మాటలతో అవమానిస్తారు. దీనిని నీ గొప్పదనం చులకనైపోతుంది. అయ్యో, ఇంతకంటే ఎక్కువ బాధాకరమైనది ఏమైనా ఉందా? యుద్ధం చేస్తే నీవు యుద్ధ రంగంలో వీరమరణం పొంది స్వర్గానికి పోయేదవు, లేదా విజయుడవై ఈ భూమండలంపై రాజ్యమును అనుభవించెదవు. కావున కృతనిశ్చయుడవై లెమ్ము. ఓ కుంతీపుత్రుడా, యుద్ధానికి సిద్ధము కమ్ము. సుఖదుఖాలన్నీ, లాభ నష్టాలని మరియు జయాపజయములను సమానంగా తీసుకుంటూ కర్తవ్య నిర్వహణగా యుద్ధం చేయుము. నీ బాధ్యతలను ఈ విధంగా నిర్వర్తించడం వల్ల నీకు ఎన్నటికీ పాపం అంటదు. ఇప్పటి వరకు నేను నీకు సంఖ్యాయోగం అంటే ఆత్మతత్వం గురించి విశ్లేషణాత్మకంగా జ్ఞానమును వివరించాను. ఇప్పుడు వినుము ఓ పార్థ, నేను బుద్ధియోగాన్ని విశదీకరిస్తాను. ఇలాంటి అవగాహనతో పనిచేసినప్పుడు నీవు కర్మబంధముల నుండి విముక్తి పొందెదవు. ఈ దృక్పథంతో పనిచేసినప్పుడు ఎలాంటి నష్టము కానీ వ్యతిరేక ఫలితములు కానీ కలగవు. కొద్దిగా సాధన చేసినా అది మనల్ని పెద్ద ప్రమాదం నుండి కాపాడును. ఓ కురువంశీయుడా, ఈ దారిలో ఉన్న వారి బుద్ధి దృఢంగా స్థిరంగా ఉంటుంది మరియు వారి లక్షణం ఒకటే. కానీ దృఢ సంకల్పం లేని వారి బుద్ధి పరిపరి విధములుగా ఉంటుంది. పరిమితమైన అవగాహన గలవారు స్వర్గలోక ప్రాప్తి కోసం డాంబికమైన కర్మకాండలను ప్రతిపాదించే వేదాలలో చెప్పబడే సమ్మోహన పరిచయ మాటలకు ఆకర్షితులవుతారు మరియు అందులో ఇంకా ఏమీ ఉన్నత స్థాయి ఉపదేశం లేదనుకుంటారు. తమకు ఇంద్రియ సుఖాలన్నీ ప్రాప్తించే చేసే వేదాలలో ఆయా భాగాలన్నీ ప్రశంసిస్తారు మరియు ఉన్నత జన్మ, ఐశ్వర్యము, ఇంద్రియ భోగములు మరియు స్వర్గలోక ప్రాప్తి కోసం ఆడంబరమైన కర్మకాండలను చేస్తూ ఉంటారు. ప్రాపంచిక భోగాలు, సుఖాల పట్ల మనసు మిక్కిలి మమకారాసక్తితో ఉండి మరియు వారి బుద్ధులు ఇటువంటి వాటిచే చిత్తభ్రాంతికి లోనయ్యి వారు భగవత్ ప్రాప్తి పాదంలో సాఫల్యానికి కావలసిన దృఢ సంకల్పాన్ని కలిగి ఉండలేరు. ఓ అర్జున, వేదములు భౌతిక ప్రకృతి యొక్క త్రిగుణాత్మకమైన విషయ సంబంధమై వివరించును. నీవు ఈ త్రిగుణములను అతీతంగా శుద్ధ ఆధ్యాత్మిక చైతన్య స్థితిలో ఉండవు. ద్వంద్వముల నుండి విడివడి నిత్యము పరమసత్యములో స్థితమై ఉండి మరియు భౌతిక లాభాలు, భద్రతల గురించి పట్టించుకోకుండా ఆత్మభావన ఎందే స్థితుడు వై ఉండుము. ఒక చిన్న నీటి బావితో తీరే అన్ని ప్రయోజనాలు సహజంగానే ఒక పెద్ద బావి నీటి కొలనుతో తీరుతాయి. అదే ప్రకారంగా పరమసత్యాన్ని ఎరిగి భగవత్ ప్రాప్తి నొందిన వ్యక్తి అన్ని వేదముల లక్ష్యాన్ని నెరవేర్చినట్లే. శాస్త్రవిహిత కర్తవ్య కర్మను ఆచరించుట ఎందే నీకు అధికారం కలదు, కానీ ఆ కర్మఫలములపై నీకు హక్కు లేదు. నీవే కర్మఫలముల హేతువు అని ఎప్పుడు అనుకోకు మరియు చేయవలసిన కర్మలు మానుటలో ఆసక్తి ఉండరాదు. జయాపజయముల పట్ల మమకారాసక్తి విడిచిపెట్టి ఓ అర్జున, నీ కర్తవ్య నిర్వహణలో స్థిరముగా ఉండుము. ఇటువంటి సమత్వ బుద్ధియే యోగము అని చెప్పబడును. దివ్యమైన ఆధ్యాత్మిక జ్ఞానమును ఆశ్రయించుము ఓ అర్జున. ఫలాపేక్షతో చేసే పనులను త్యజించుము. బుద్ధిని ఆధ్యాత్మిక దివ్యజ్ఞానంలో స్థిరంగా ఉంచి చేసే పనుల కన్నా అవి నిమ్న స్థాయికి చెందినవి. తమ కర్మఫలమును తామే భోగించగోరేవారు లోబులు, పిసినారులు. వివేకంతో ఈ ఫలాసక్తి రహిత కర్మశాస్త్రమును ఆచరణలో పెట్టినవాడు ఈ జన్మలోనే పుణ్యపాపములను రెండింటినీ త్యజించును. కాబట్టి నైపుణ్యంతో పనిచేయటం అనే యోగాభ్యాసమును చేయుము. జ్ఞానులు సమత్వబుద్ధి కలిగి ఉండి జనన మరణ చక్రంలో బంధించే కర్మఫలములపై మమకార ఆసక్తులను త్యజించి ఉంటారు. ఇలాంటి దృక్పథంతో పనిచేయటం వలన సమస్త దుఃఖాలకు అతీతమైన స్థితిని పొందెదరు. మోహమనే ఊబి నుండి నీ బుద్ధి బయటపడినప్పుడే నీవు ఇప్పటి వరకు విన్న దాని గురించి, ఇక వినబోయే దాని గురించి వైరాగ్యం కలుగుతుంది. కామ్య కర్మకాండలను చెప్పే వేద విభాగాల వైపు ఆకర్షితం కాకుండా నీ బుద్ధి ఎప్పుడైతే భగవంతుని యందే నిశ్చలంగా ఉంటుందో అప్పుడు సంపూర్ణమైన యోగస్థితిని పొందెదవు. అర్జునుడు ఈ విధంగా పలుకుతున్నాడు. ఓ కేశవా, భగవద్ ధ్యాస ఎందే స్థిరంగా ఉన్న వాని లక్షణములు ఏమిటి? జ్ఞానోదయమైన వ్యక్తి ఎలా మాట్లాడును, ఎలా కూర్చును, ఎలా నడుచును? భగవానుడిట్లు పలికెను. ఓ పార్థ, మనసు నివేదించి అన్ని స్వార్థ ప్రయోజనాలను, ఇంద్రియ వాంఛనను త్యజించి ఆత్మజ్ఞానంతో సంతృప్తుడైనప్పుడు ఆ వ్యక్తి స్థితప్రజ్ఞుడు అంటారు. దుఃఖముల నడుమను కలత చెందని వ్యక్తి, సుఖముల కోసం ప్రాకులాడని వ్యక్తి, మమకారము, భయము మరియు క్రోధము విడిచిన వ్యక్తిని స్థితప్రజ్ఞుడైన ముని అని అంటారు. ఎవరైతే అన్ని పరిస్థితుల్లో మమకారము, ఆసక్తి లేకుండా ఉంటాడో, సౌభాగ్యానికి అర్హమునందకుండా మరియు కష్టాలకు కృంగిపోకుండా ఉంటాడో అతను పరిపూర్ణ జ్ఞానంతో ఉన్న ముని. తాబేలు దాని అంగములను తన పైచిప్పలోనికి ఉపసంహరించుకున్నట్లుగా ఇంద్రియములను వాటి విషయార్థముల నుండి వెనుకకు మరల్చగలిగిన వాడు దివ్యమైన ఆధ్యాత్మిక జ్ఞానంలో స్థిరచిత్తుడగును. సాధకులు తమ ఇంద్రియములను వాటి భోగ వస్తు విషయముల నుండి నియంత్రించిన కానీ ఇంద్రియ విషయముల మీద రుచి ఉండిపోతుంది. కానీ భగవత్ప్రాప్తి నొందిన వారికి ఆ రుచి కూడా అంతమగును. ఇంద్రియములు ఎంత ప్రబలమైనవి, అల్లకల్లోలమైనవి అంటే ఓ కుంతీపుత్రుడా, వివేకము కలిగి స్వీయ నియంత్రణ పాటించే సాధకుని మనసుని కూడా బలవంతంగా లాక్కుని పోగలవు. ఎవరైతే తమ ఇంద్రియములు వశమునందు ఉంచుకుని మనసుని నాయందే ఎల్లప్పుడూ లగ్నం చేయుదురో వారు సంపూర్ణ జ్ఞానంలో స్థితులై ఉన్నట్టు. ఈ ఇంద్రియ విషయముల మీద చింతన చేయటం వల్ల వాటి మీద మమకారము, ఆసక్తి పెరుగుతుంది. ఈ ఆసక్తి కోరికలను కలుగ చేస్తుంది మరియు కోరికల నుండి క్రోధం ఉత్పన్నమవుతుంది. కోపం అనేది విచక్షణారాహిత్యానికి దారితీస్తుంది. అది స్మృతి జ్ఞాపక శక్తిని భ్రమని కలుగ చేస్తుంది. స్మృతి భ్రమ కలిగినప్పుడు బుద్ధి నశిస్తుంది. బుద్ధి నశించినప్పుడు మనుష్యుడు పతనమవుతారు. ఇంద్రియ వస్తు విషయములను వాడేటప్పుడు కూడా మనసును నియంత్రించిన వాడే మమకారద్వేహరహితంగా ఉన్నవాడు భగవంతుని కృపకు పాత్రుడవుతాడు.
భగవత్ కృప ద్వారా అన్ని దుఃఖాలను తొలగిపోయి పరమశాంతి లభిస్తుంది. మరియు అలా ప్రసన్న చిత్తంతో ఉన్న వ్యక్తి యొక్క బుద్ధి శీఘ్రముగానే భగవంతుని యందు స్థిరంగా నిలుస్తుంది. కానీ మనసు ఇంద్రియములను నియంత్రించని క్రమశిక్షణ లేని వ్యక్తికి స్థిరమైన బుద్ధి కానీ నిలకడమైన భగవద్ధ్యాస కానీ ఉండవు. ఎవరైతే మనసుతో భగవంతుని యందు ఎన్నడూ ఐక్యమవ్వరో వానికి శక్తి ఉండదు. మరియు మనశ్శాంతి లోపించిన వాడు సంతోషంగా ఎలా ఉండగలడు? ఎలాగైతే బలమైన వీచే గాలి నీటిలో నావను దాని దిశ నుండి పక్కకు నెట్టివేస్తుందో, ఏ ఒక్క ఇంద్రియము పైన కానీ మనసును కేంద్రీకృతమైనచో అది బుద్ధిని హరించి వేస్తుంది. కాబట్టి ఓ అర్జున, శక్తివంతమైన బాహువులు గలవాడ, ఇంద్రియములను ఇంద్రియ విషయముల నుండి పూర్తిగా నిగ్రహించిన వ్యక్తి ఆధ్యాత్మిక జ్ఞానంలో స్థిరంగా నుండు. అన్ని ప్రాణులు దేనినైతే పగలు అనుకుంటున్నాయో అది పండితునికి అజ్ఞానపు రాత్రి. మరియు అన్ని ప్రాణులకు ఏది రాత్రియో అది అంతర్ముఖులైన జ్ఞానులకు పగలు. ఎన్నో నదులు తనలో నిత్యం కలుస్తున్నా ఎలాగైతే సముద్రము నిశ్చలంగా ప్రశాంతంగా ఉంటుందో, అదేవిధంగా ఎన్నో వాంఛనీయ వస్తువులు తన చుట్టూ వస్తూనే ఉన్నా చలించని యోగి శాంతిని పొందుతాడు. కోరికలను సంతృప్తిపరుచుకొనుటకై కృషి చేసే వ్యక్తి ఇది పొందడు. ఎవరైతే అన్ని ప్రాపంచిక కోరికలను త్యజించి మరియు అత్యాశ లేకుండా, నేను నాది అన్న భావన లేకుండా మరియు అహంకార రహితంగా ఉంటాడో అలాంటి వానికి పరిపూర్ణమైన ప్రశాంతత లభిస్తుంది. ఓ పార్థ, జ్ఞానోదయం కలిగిన జీవాత్మ స్థితి ఎలా ఉంటుందంటే, ఒకసారి జ్ఞానోదయం కలిగిన తరువాత ఇక మళ్ళీ అది మాయలో పడదు. మరణ సమయంలో కూడా ఈ వివేకంతో స్థిరంగా ఉన్న ఇటువంటి వ్యక్తి జనన మరణ చక్రం నుండి విముక్తి పొంది ఆ భగవంతుని దివ్యధామానికి చేరుకుంటాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
ఓ భగవతే వాసుదే.